అనుదిన మన్నా ఆత్మీయ జీవాహార కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు మన సోదరి సోదరులందరినీ బలపరచడానికై మేము ప్రాక్టికల్గా ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమము చాలామందిని బలపరుస్తున్నట్టుగా వివిధ రకాల మాధ్యమాల ద్వారా నేను తెలుసుకుంటూ ఉన్నాను. మరి మిమ్మలను కూడా దేవుడు దీవించడానికై బహుశా ఈ యొక్క కార్యక్రమం ముందుకు మిమ్మల్ని తీసుకుని వచ్చి ఉంటారు. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి లేఖనాలు మనం చూస్తూ ఉన్నప్పుడు యోబు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుందాం. ఈ ముప్పై ఆరో అధ్యాయము మూడు నుంచి పది వచనాలను మీరు ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత కూడా మీరు ఒకసారి రివ్యూ రివ్యూ చేయండి, అంటే మీరు రివైజ్ చేయండి. That means మీరు ఒకసారి దాన్ని ఇక్కడ వినేసి విడిచిపెట్టడం కాదు, కానీ దాని తర్వాత what is what అన్నది తెలుసుకోవడానికే మీరు చదవాలి అని నేను కోరుకుంటున్నాను. అప్పుడు మీరు బాగా అర్థం చేసుకోవచ్చు. ఈ యోబు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం పదో వచనంలో ఒక చక్కనటువంటి మాట మనకి కనబడుతుంది. జ్ఞానము లేక చనిపోయెదరు అనేటువంటి ఒక మాట కనబడుతుంది. టెన్త్ వర్స్ లాస్ట్ లైన్, జ్ఞానము లేక చనిపోయెదరు. ఎవరు అని చూసినప్పుడు వారు సామాన్యులు కాదు, వారు రాజులు, చక్రవర్తులు. వారు డబ్బు లేక చనిపోలేదు, వారు ఘనత లేక చనిపోలేదు, వారికి వైద్యం దొరకక చనిపోవడం లేదు, లేకపోతే పేరు ప్రఖ్యాతులు లేక చనిపోవడం లేదు. అభాగ్యులుగా సింహాసనాన్ని కలిగి ఉన్నారు, ఘనత వహించిన వారు. మరి ఎందుకు చనిపోతున్నారు? జ్ఞానము లేక. జ్ఞానం అంటే ఏమిటి? They die without knowledge అని ఇంగ్లీష్ బైబిల్లో మీరు చూడగలరు. ఆలకింపక. ఏమి ఆలకింపక? దేవుని మాటను ఆలకింపక, సేవింపక, దేవునిని సేవింపక, విడువక, దేనిని? పాపమును విడువక. ఈ మూడు విషయాలను మీరు గమనించండి. ఒకవేళ ఇవి మనలో ఎవరికైనా ఉన్నట్లయితే వెంటనే మీరు దేవుని మాటను ఆలకించడం ప్రారంభించాలి. మీరు దేవుణ్ణి సేవించడం ప్రారంభించాలి. మనము అందరము కూడా పాపమును విడిచిపెట్టి దేవునికి దగ్గరగా జీవించటం ప్రారంభించాలి. వారు జ్ఞానము లేక చనిపోయిదరు అనేటువంటి మాట చాలా భయంకరమైన మాట కదూ. అనగా అజ్ఞానం. అజ్ఞానము వారికి మరణాన్ని చూపిస్తుంది. వారు దేవుని మాట ఆలకింపక అనేటువంటి మాట మనము పరిశుద్ధ గ్రంథంలో చాలా క్లియర్గా మనకు కనబడుతుంది. చూడండి ఈ మూడవ వచనం, దూరము నుండి నేను జ్ఞానమును తెచ్చుకుందును.
ఏం తెచ్చుకుంటాడట? జ్ఞానం. అంటే జ్ఞానం యొక్క విజ్డమ్, లేకపోతే నాలెడ్జ్. ఏ నాలెడ్జ్ గురించి అయితే ఈరోజు జనం అందరూ ప్రాకులాడుతున్నారో ఆ జ్ఞానము దైవికమైన జ్ఞానం గురించి కాదు, వారు లోక జ్ఞానం. లోకజ్ఞానం ఉంటేనే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో సక్సెస్ అవుతున్నారు ఆస్పిరెంట్స్. లోకజ్ఞానం ఉంటేనే పదవుల్లోకి వెళ్తారు మరి రాజకీయ నాయకులు. మరి లోకజ్ఞానం ఉంటేనే మంచి వ్యాపారంలో రాణింపు ఉంటుంది. కానీ పరలోక రాజ్యం వెళ్ళడానికి మాత్రము లోకజ్ఞానం అక్కర్లేదు, దైవికమైన జ్ఞానము. ఆ జ్ఞానము ఎలాగొస్తుంది అంటే మీరు దేవుని ఆజ్ఞలను ఆలకించి దానిని మీరు వెంబడించటం వల్ల, మీరు దేవుని మాటలు విని ఆయనను సేవించడం ప్రారంభిస్తే, మీరు దేవుని మాటలు విని పాపాన్ని విడిచిపెడితే, నన్ను సృజించిన వానికి నేను నీతిని ఆరోపించెదను. దేవుని యొక్క వాక్యం చాలా ఇంగ్లీష్లో ascribe, I ascribe righteousness to God. దేవునికి నేను నా నీతిని ఆరోపించెదను. మనం ఆరోపించవలసింది నీతిమంతుడైన దేవునికి నీతినే కదా. నా మాటలు ఏమాత్రమున అబద్ధములు కావు. చూసారా, దేవుని మాటలు, దేవుడు మన కొరకు రాయించినటువంటి ఈ మాటల్లో అబద్ధములు అనేది లేనే లేవు. తర్వాత పూర్ణజ్ఞాని ఒకడు నీ ఎదుటనున్నాడు. దేవునికి గల పేర్లు, దేవుని యొక్క లక్షణాలు కూడా ఈ వచనాల్లో, ఈ కొద్దిపాటి వచనాల్లో మనం చూడగలం. ఆయన పేరు పూర్ణజ్ఞాని. పూర్ణజ్ఞాని ఒకడు నీ ఎదుట ఉన్నాడు. మన ఎదుట జ్ఞానం జ్ఞానం గలవాడే కాదు, ఆయన పేరు పూర్ణజ్ఞాని. దేవునికి మహిమ కలుగును గాక. ఆలోచించుము, దేవుడు బలవంతుడు కానీ ఆయన ఎవనిని తిరస్కారం చేయుడు. ఎంత చక్కనటువంటి మాటలు, ఎంత దయగల దేవుడు. ఆయన బలవంతుడే కానీ ఆయన ఆయన ఎవరిని కూడా ఏం చేయడటండి, తిరస్కారం చేయుడు. కానీ మనం బలహీనులుగా బలహీనమైనప్పటికీ కూడా మనం అందరినీ తిరస్కారం చేస్తాం. అంతా ఎందుకు? చాలామంది దైవజనులు, ఇతర చిన్న దైవజనులు, చిన్న సంఘాలు కలిగిన వారు, వాడెంత, వీడెంత, ఆ పాస్టర్ ఎంత, ఆ సంఘం ఎంత, ఆ విశ్వాసులు ఎంత అండి, వాళ్ళకు వచ్చే కానుక ఏంటండి, వాళ్ళు పెట్టే సభలు ఏమున్నాయండి, వాళ్ళ నడిపింపు ఏముందండి. సంఘం అంటే దేవునిది. దేవుని సంఘాన్ని నీవు తిరస్కారం చేయడానికి ఏ ఒక్కరికి అధికారం లేదని ప్రభుపేట హెచ్చరిస్తూ ఉన్నాను. తిరస్కారం ప్రతి ఒక్కరిలో తిరస్కారం. భార్య పట్ల భర్త యొక్క తిరస్కారం, భర్త పట్ల భార్య యొక్క తిరస్కారం, పిల్లల తిరస్కారం, బంధువుల తిరస్కారం. ప్రియులారా, మనము ఏ ఒక్కరిని తిరస్కరించకూడదని ఈ మాట ద్వారా తెలుసుకోవాలి. ఏ ఒక్కరిని తక్కువగా చూడకూడదని.
ఏ ఒక్కరిని మనం తగ్గించి మరి ప్రవర్తించకూడదని, వారి పట్ల మనం ద్వేషాన్ని రగిలింపు చేసుకోకూడదని ఈ లేఖనం మీతో మాట్లాడటం లేదా? ఆయన వివేచన శక్తి బహుబలమైనది. ఆలోచించుము, దేవుడు బలవంతుడు, ఆయన పూర్ణజ్ఞాని. మొదటి లక్షణం ఆయన పూర్ణజ్ఞాని. రెండవ లక్షణము ఆయన బలవంతుడు. మూడవదిగా ఆయన వివేచన శక్తి బహుబలమైనది. ఆయన వివేక వివేచన శక్తిమంతుడు అనేటువంటి మాట. ఆయన మొదటిది ఆయన పూర్ణజ్ఞాని, రెండవదిగా ఆయన బలవంతుడు, మూడవదిగా ఆయన వివేచన శక్తి మంతుడు అని మనం చూడాలి. భక్తిహీనుల ప్రాణమును ఆయన కాపాడడు. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే అందరినీ ఆయన కాపాడే దేవుడే అని అనుకుంటూ ఉంటారు. కాపాడే దేవుడే, కానీ భక్తిహీనతతో అంటే దేవుడి యందలి భయము లేకుండా నివసించేవారు, దేవుడంటే భయము లేనటువంటి వారు, దేవుణ్ణి లెక్క చేయని వారు, దేవుని మాటలంటే ఇష్టపడని వారు. యేసు ప్రభు అంటే చాలామందికి ఇష్టం ఉండదు. యేసు ప్రభు వారిని చాలామంది విదేశీయుల దేవుడు అనుకుంటూ ఉంటారు. ఇంతమందిని మనము ఇంతమంది లోకస్తుల్ని ప్రేమిస్తున్నాం, సృష్టిని ప్రేమిస్తున్నాం, మొక్కల్ని ప్రేమిస్తున్నాం, జంతువుల్ని ప్రేమిస్తున్నాం, పక్షుల్ని ప్రేమిస్తున్నాం. కానీ సృష్టికర్త అనేటువంటి దేవుణ్ణి మర్చిపోతున్నాం. చాలా విచారకరమైన విషయం. ఒక చోట ఒక వ్యక్తి కారు మీద వెళ్తూ కుక్కను చం కుక్క ఆ ఆ డ్రైవింగ్లో పొరపాటున ఆయన యొక్క కారు కుక్క మీదకి ఎక్కేసింది. ఆ కుక్క చచ్చిపోయింది. కుక్క చచ్చిపోతే అక్కడ చూసిన వారు దాన్ని వీడియో తీసి, మరి పలానా వ్యక్తి పలానా కారుని తో ఆ యొక్క కార్ ఆ కుక్కను గుద్దేశాడు, అది చచ్చిపోయింది కాబట్టి అతని మీద కంప్లైంట్ పెట్టామని అతన్ని చెరసాలకు పంపించారు. నిజానికి అది హైవే మీద పరిగెట్టుకుంటూ ఆ ఆ సైడ్ నుంచి ఈ సైడ్కి పరిగెత్తుకుని రావడంలో అది చచ్చిపోయింది. మరి జంతువుల్ని చంపడం మంచిది కాదు, నిజమే. పొరపాటును కూడా చంపకూడదు. బై మిస్టేక్ ఒకవేళ చంపితే మరి దాని పట్ల మనం కొంచెం జాగ్రత్త, మనము యాక్సిడెంట్ చేస్తే చూసుకోవాలి, కరెక్టే. మరి ఎంత ప్రేమ కలగ వాళ్ళను నిజమైన దేవుడు ఎవరు అనేటువంటి విషయం తెలుసుకోకుండా యేసు ప్రభు వారిని రెండు వేల సంవత్సరాల క్రితం ఆ యొక్క మరి ప్రధాన యాజకులు, మరి అనేక మంది మరి ఆయన్ని ఆయన రోమా సైనికులు లేదా రోమా అధికారులు లేదా యూదా అధికారులు ఆయన్ని ద్వేషించినట్టుగా ఇప్పటికీ ఆయన్ని ఎందుకు ద్వేషిస్తున్నారు? ఆయన నిజంగా దేవుడు కాకపోతే మరి ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా క్రీస్తు యేసు యొక్క మార్గము ఎందుకు పరిమళ వాసనగా మరి సువాసన భరితంగా అది ప్రతిరోజు ప్రజలుతూ ఉన్నది? ఒకసారి మనం ఆలోచించాలి కదా. ఇప్పుడు అనేక మంది కొంచెం ఎంతో గొప్ప గొప్ప చదువులు చదువుకుంటున్నారు, ఎంతో జ్ఞానాన్ని, లోకపరమైన జ్ఞానాన్ని, మరి కొన్ని గంటల్లో ఆకాశంలోకి వెళ్ళిపోయే ర్యాకెట్స్ని కనిపెట్టారు.
కొన్ని సంవత్సరాలు కృషి చేసి మరి చంద్రమండలంలో మనిషి అడుగు పెట్టడానికి తగినటువంటి వసతులు ఉన్నాయా అని కనిపెట్టారు. భూమి లోపల ఉన్నటువంటి అనేక వనరుల్ని కనిపెడుతూ ఉన్నారు. కానీ దేవుడు ఎవరు, యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని ఎందుకు మరి చాలామంది తెలుసుకోలేకపోతున్నారు అనే విషయం పట్ల నేను చాలా దుఃఖాక్రాంతుడై ఉన్నాను, బాధపడుతూ ఉన్నాను. ఎందుకంటే వారు నమ్ముకోరు, నమ్ముకున్న వారిని హింసిస్తూ ఉన్నారు. వారు దేవుడి యొక్క ప్రేమను అర్థం చేసుకోరు. మనం వారిని ప్రేమిస్తున్న మన ప్రేమను కూడా వారు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఆలకించుడి అనే మాట బైబిల్లో నాకు తెలిసి తెలుగు బైబిల్లో సిక్స్టీ టైమ్స్ నాకు కనబడింది. సిక్స్టీ టైమ్స్, ఇంక మోర్ దాన్, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు, కొంచెం అటు ఇటుగా. సిక్స్టీ టైమ్స్ ఆలకించుడి. మోషే అంటున్నాడు, ప్రభువా నా మనవి ఆలకించుము. నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం. ఇశ్రాయేలీయులారా ఊరుకొని ఆలకించుడు. ద్వితీయోపదేశకాండం ముప్పై ఏడో అధ్యాయం తొమ్మిదో వచనము. ఆలకించుము, నీవు మనవి చేసిన దాన్ని ఒప్పుకొనుచు. రెండో సమూయేలు పద్నాలుగు ఇరవై ఒకటో వచనంలో కనబడుతుంది. నేను చెయ్యు ప్రార్థన మొరపెట్టుము, మొర నా నేను పెట్టు మొరను ఆలకించమని మొదటి రాజులు ప ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో మీరు అందరూ చూడగలరు. నేను నీకు మొరపెట్టుచున్నాను, నా విజ్ఞాపన ధ్వని ఆలకింపమని దావీదు ఇరవై ఎనిమిదో అధ్యాయం కీర్తన గ్రంథం రెండో వచనంలో మీరు చూడగలుగుతున్నారు. చాలా ఇంపార్టెంట్. ఆయన మనతో మాట్లాడుతూ మీరు ఆలకించండి అని చెప్తున్నాడు. సర్వజనులారా, జాగ్రత్తగా వినండి, సర్వజనులారా ఆలకించుడి మీరందరూ. మీకా ఒకటి రెండు. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో కీర్తన గ్రంథం నలభై తొమ్మిది ఒకటి రెండు వచనాలు మీరు చూడగలరు. దేవుని యందు భయభక్తులు కలవార్లారా ఆలకించుడి అని కీర్తన గ్రంథం అరవై ఆరో అధ్యాయం పదహారు వచనంలో మీరు చూడగలరు. నా ప్రజలారా ఆలకించుడి, నేను మీకు తెలియజేస్తానని ఎనభై ఒకటి ఎనిమిదో వచనంలో కీర్తన గ్రంథంలో మీరు చూడగలరు. యెహోవా నా ప్రార్థన ఆలకింపమని అదే దావీదు కీర్తనలు నూట నలభై మూడో అధ్యాయం ఒకటో వచనంలో కానీ నూట రెండో అధ్యాయం ఒకటో వచనంలో కానీ మీరు చూడగలరు. నా కుమారుడా, నా కుమారుడు నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము అని సామెతలు ఒకటి ఎనిమిదిలో మీరు చూడగలరు. ఆలకించుడు, నా ఆత్మ మీ మీదకు నేను కుమ్మరించబోతున్నాను. I pour my spirit. ఒకటో అధ్యాయం సామెత గ్రంథం ఇరవై మూడో వచనంలో మీరు అందరూ చూడ, మీరు వివేకమునందునట్లు ఆలకించుడు. చాలా క్లియర్గా దేవుడు చెప్తున్నాడు. సామెతలు నాలుగో ఒకటిలో మీరు వివేకమునందునట్లు ఆలకించండి. మీరు ఆలకించండి, వివేకమునందునట్లు ఆలకించండి. ఆలకించడం అంటే కొంతసేపు వినేసి వెళ్ళిపోయి దాన్ని అర్థం చేసుకోకుండా మళ్ళీ మన ఇష్టానుసారంగా మనం తిరగడం కాదు. వివేకము నొందునట్లు ఆలకి, ఎంత క్లియర్గా చెవి యొగ్గి జ్ఞానుల ఉపదేశము మీ ఎవరు ఆలకిస్తున్నారు? ఇరవై రెండు పదిహేడులో కూడా మనం దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో సామెతలు, అదే సామెతలు మనం చూడగలుగుతున్నారు. వివేకము నొంది, వివేకము నొందినట్లు ఆలకించండి, చెవియొగ్గి జ్ఞానుల ఉపదేశము ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది అని పరమగీతాల్లో మీరు చూడరా? రెండో అధ్యాయం ఎనిమిదో వచనం, ఆలకించుడి నా ప్రియుని స్వరం. దేవుని స్వరం మీకు వినపడతలేదా? దేవుడు మీతో మాట్లాడతలేదా? దేవుడు మాట్లాడు, దూరదేశస్తులారా మీరందరూ ఆలకించుడి.
ఎంత చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం ఏడు పదకొండు, ఆలకించుడు కన్యక గర్భవతి కుమారుని. చాలా గొప్ప మాట. ఆకాశమా ఆలకించము, భూమి చెవియొగ్గుము. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనం. ప్రియులారా, జ్ఞానం లేక చనిపోవడం అనేది చాలా భయంకరమైనటువంటి విషయం. ఈ రోజున లోక జ్ఞానము సంపాదించి అనేక మంది చనిపోతూ ఉన్నారు. ఎంత డబ్బు సంపాదించారో ఆ జ్ఞానంతో, ఎంత ఎంత గొప్ప పదవిలో మరి ఎవరు సంపాదిస్తున్నారో, ఎంత గొప్పవారైనా సరే మరలా ఆ భూమిలో కలిసిపోతున్నారు. కానీ నీవు దేవుని జ్ఞానం కలిగి ఉంటే నువ్వు ఎల్లప్పుడూ జీవిస్తూనే ఉంటావు. ఎందుకంటే మరణం అనేది లేదు. ఏ జ్ఞానమైతే పరలోక ద్వారాలని తెరుస్తాదో, ఏ జ్ఞానం కలిగి ఉంటే నువ్వు పరలోకంలో ప్రభుతో పాటు జీవించగలవో ఆ జ్ఞానాన్ని మీరు సంపాదించాలి. మీ అందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను.